Nellore జిల్లా సంగం బస్టాండు సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu రాజమండ్రి జైలు నుండి మధ్యంతర బెయిల్పై విడుదలైన సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాణాసంచాలు కాల్చి సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి 52 రోజుల పాటు జైల్లో పెట్టారని మండిపడ్డారు. కడిగిన ముత్యంలా chandrababu naidu బయటకు వస్తారని అన్నారు. ప్రజలు రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డికి తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, నియోజకవర్గ టీడీపీ మహిళా అధ్యక్షురాలు మంజులనాయుడు, టీడీపీ మైనారిటీ నాయకులు షేక్ బాబు, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షుడు దయాకర్ గౌడ్, ఎస్సీసెల్ నాయకులు ఉక్కాల శ్రీనివాసులు, వినీల్ రెడ్డి, విజయ్ కృష్ణారెడ్డి, యువ నాయకులు గణేష్ నాయుడు, కాకు వెంకటేశ్వర్లు యాదవ్, శ్రీనివాస్ చౌదరి, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
గారిని రాజమండ్రి జైలు నుంచి బెయిల్ ఇచ్చి ఆయన బయలుదేరి విజయవాడకి వచ్చి కనకదుర్గమ్మ దర్శించుకుని రేపు ఉదయం తిరుమల తిరుపతి వెంకటేశ్వర దర్శించుకుని సందర్భంగా ఈ సైకోకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈ సైకో రాబోయే రోజుల్లో ఇతనికి తగిన ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఒక మచ్చలేని నాయకుడు, ఒక దేశ ఐటీలో దేశ విదేశాలలో ఆయన గురించి గొప్పగా చెప్పుకొని ఆయన జైల్లో పెడితే ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా IT ఉద్యోగులు ఆయనకి హర్షాతిరేకాలతో ఆయన అరెస్ట్ చేయడం అన్యాయం అని చెప్పి చెప్పారు. అటువంటి వ్యక్తికి మచ్చలేని నాయకుడిని తీసుకుపోయి జైల్లో 55 రోజులు పెట్టిన ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రికి రాబోయే రోజుల్లో ప్రజలు చర్మగీతం పాడాలని నేను కోరుకుంటున్నాను. సోదరులారా, మీరు ముఖ్యంగా ఆలోచించాల్సింది మనం రాబోయే ఎన్నికల్లో మన జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీ కలుపుకొని రాబోయే ఎన్నికల్లో ప్రతి కార్యకర్త ఒక సైనికులుగా పనిచేసి మన తెలుగుదేశం పార్టీని విజయానికి కృషి చేయాలని నేను